అందరికీ నమస్కారం. పొరపాటున కూడా మీ పర్సులో పెట్టకూడని ఏడు వస్తువులు. ధనం అంటే లక్ష్మీదేవి. మరి అలాంటి లక్ష్మీదేవి ఉండే చోటును చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలా కాకుండా కొందరు తమ యొక్క పర్సుల్లో తెలిసి తెలియక ఏది పడితే అది పెట్టుకోవడం వలన ఆర్థికంగా నష్టాల పాలు కావాల్సి వస్తుంది. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చిరిగిపోయిన నోట్లు. చిరిగిపోయిన నోట్లను పర్సులో ఉంచుకోకూడదు. పర్సులో అలాంటి నోట్లు ఉంటే వెంటనే మార్చుకోవాలి, లేదా తీసి ప్రక్కన పెట్టడం మంచిది. ఎందుకంటే ఇది నెగిటివ్ ఎనర్జీని కూడా ఆకర్షిస్తుంది. బిల్లులు పెట్టుకోవడం. ఎక్కువ కాలం నుండి ఉపయోగించని వస్తువులను పర్సులో ఉంచరాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. చాలామందికి ఏదైనా కొన్న తరువాత బిల్లులను పర్సులో పెట్టుకునే అలవాటు ఉంటుంది. కానీ తర్వాత వాటిని తీయడం మర్చిపోతుంటారు. పర్సులో డబ్బు నోట్లని అడ్డదిడ్డంగా మడిచిపెట్టుకోవడం. పర్సులో డబ్బును అడ్డదిడ్డంగా మడిచిపెట్టుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. కానీ వాస్తవానికి ఇలా పెట్టుకోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్టే అవుతుంది. అంతేకాకుండా ఇలా పెట్టుకోవడం వలన దోషం ఏర్పడి ఆర్థిక సంక్షోభాల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి డబ్బును వరుస క్రమంలో పెట్టుకోవడం మంచిది. పర్సులో నాణాలు నోట్లు కలిపి పెట్టడం. పర్సులో నోట్లు చిల్లర నాణాలు కలిపి పెట్టకూడదు. కాయిన్స్ నోట్లు విడివిడిగా పెట్టుకోవాలి. అలా కాకుండా కలిపి పెడితే నోట్లు చిరిగిపోయి దోషం ఏర్పడవచ్చు. పర్సులో కీస్ పెట్టడం. పర్సులో ఎలాంటి కీస్ పెట్టకూడదు. తాళం చెవులు పర్సులో పెట్టుకుంటే అది ఆర్థిక నష్టానికి కారణమవుతుంది. పొరపాటున కూడా కీస్ పర్సులో పెట్టవద్దు. ఇది నెగిటివ్ ఎనర్జీని కూడా ఆకర్షిస్తుంది. అప్పుగా తీసుకున్న డబ్బు పర్సులో పెట్టకూడదు. మీరు డబ్బును అప్పుగా తీసుకుంటే అలా అప్పుగా తీసుకున్న డబ్బు ఎప్పుడూ కూడా పర్సులో పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల అప్పులు పెరిగి ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంటారు. కనుక అప్పుగా తీసుకున్న డబ్బు పర్సులో పెట్టకూడదు. చిరిగిపోయిన పర్సును వాడకూడదు. చాలామంది చిరిగిపోయినా లేదా పాతదైపోయినా ఆ పర్సును మార్చేయకుండా అలానే వాడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఏకంగా కలిసి వచ్చిందనే పేరుతో పాత పర్సును అలానే వాడుతుంటారు. అది ఎంత మాత్రం మంచిది కాదు. పాతదైపోయి చిరిగిపోయిన పర్సును ఎప్పుడూ కూడా వాడకూడదు. ఎందుకంటే ఇలాంటి పర్సులో లక్ష్మీదేవి నిలవదు. కనుక పర్సు చినిగిపోయినప్పుడు కొత్త పర్సును మార్చడం మంచిది. పర్సులో లక్ష్మీదేవి ఫోటోను లేదా శ్రీయంత్రాన్ని పెట్టుకోవడం మంచిదని నిపుణులు అంటున్నారు. ఇలా చేయడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.